మేష రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల పదహైదు నిమిషాల తర్వాత మీకు కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయండి. జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారనమాట. అలాగే ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మేషరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మేషరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు మేషరాశి వారి దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మేషరాశి వారు ఎప్పుడు కూడా నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా కానీ ఖచ్చితంగా ఉండాలి అనేది వీరు మనం చెప్పలేం. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడు కూడా నీతి నిజాయితీతో ఉంటారనమాట. మొట్టమొదటిగా ఎందుకంటే నీతి నిజాయితీకి మారుపేరు కాబట్టి అంత నిజాయితీగా కలిగినటువంటి వ్యక్తులు మరి ఈ రోజుల్లో ఎంత గొప్పవారు ఉన్నారా అనేది కేవలం మనకు ఒకసారి పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నిజంగా వీరు చేసినటువంటి పనులు అలాగే వీరి యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ తెలుసుకోవాలంటే ఆశ్చర్యపోవాల్సిందే. మరి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వారు ఉన్నారంటే వెనకటి రోజుల్లో ఇలా ఉండడం జరిగేది. వెనకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషిని ప్రేమించిన, ఒక మనిషిని నమ్ముకున్న, ఒక మాట మీద ఏదైనా నిలబడినా వెనకటి రోజుల్లో నిలబడేవారండి. కానీ ఈ రోజుల్లో ఏంటంటే ఇలాంటివన్నీ కూడా కరువైపోయాయి అన్నమాట. ఎక్కడో వేళ్ళ మీద వేళ్లలో నూటికి కోటికో ఒకరు కనిపిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా వీళ్ళ మైండ్ సెట్తో ఎప్పుడు కూడా మంచిగా ఉంటారండి. ఏదైనా మాట ఇచ్చినా, సహాయం చేయాలనుకున్నా కానీ, ఎవరికైనా కానీ ఏదైనా ఆదరణ చూపించాలనుకున్నా ఇటువంటివన్నీ కూడా వీరు ముందే ఉంటారనమాట. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా మంచి బంగారం లాంటి మనసు కలిగినటువంటి వారని చెప్పుకోవచ్చు అనమాట. గొప్ప వ్యక్తులు. అలాగే వీరి యొక్క రూపం విషయానికి వస్తే బంగారంలా చక్కగా ఉంటారండి. వీరిని అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు. పైకి కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మనసు వెన్నపూస లాంటిది. అలాగే వీరికి ఏంటంటే ఏదైతే చెప్ చెయ్యాలని చెప్పి మనసులో అనిపిస్తుందో అది వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా అని ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు వీళ్ళు తీసుకునేటువంటి ఫాస్ట్ నిర్ణయాల వలన కొన్ని జీవితాలు అంటే వీరికి అర్థం కానటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. అలాగే ఈ రోజున వీరికి ఏంటంటే ఒక తీసుకునేటువంటి ఫాస్ట్ డెసిషన్స్ వల్ల ఏంటంటే అవతల వ్యక్తులకు కూడా ఊహించని విధంగా దెబ్బ తగిలేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అవతల వ్యక్తులు వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కొంచెం ప్రభావితం చూపించబోతున్నాయి. ఇక అలాగే వీరి సెలెక్షన్ అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా, నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. ఇక ఏదైనా కావచ్చండి, ఏ విషయంలోనైనా కావచ్చు, ఇలా వీరి వీరి సెలెక్షన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. కాబట్టి వీరిని పొందడానికి ఖచ్చితంగా అదృష్టం అనేది చెప్పుకోవచ్చండి. అంత ఈజీ కాదనమాట. ఈ మేషరాశి వారు సామాన్యమైనటువంటివి వారు కాదు. ఒక కొత్త వ్యక్తి ఎంటర్ అయ్యి మీ జీవితంలో వారి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా మీ మీద అయితే ఉంటుందండి. ఎంతో చ అంటే చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి బంధమే కావచ్చు. ఈ రోజున మీ జీవితంలో అనేది ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితంలో మీ జీవితాన్ని మార్చేస్తూ మార్చబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మధ్యాహ్నం మీకు మూడు గంటల పదహైదు నిమిషాల లోపు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనమాట మీ చెవిన పడుతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ, లేదంటే ఒక వ్యక్తి ద్వారా కానీ, మరొక వ్యక్తికి తెలిసినటువంటి రహస్యం మీ చెవిన పడడం కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మిమ్మల్ని కొంత ఆశ్చర్యానికి గురి చేయడం కానీ జరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఏంటంటే ఏ ఒక్క శక్తులు కానీ, ఏవి కానీ, మనుషులు కానీ మిమ్మల్ని ఏవి కూడా మీ బంధాలను విడదీయలేరనమాట. ఇటువంటి సందేహాలు ఏవి కూడా చెప్పుకోవచ్చు, ఉండవని చెప్పుకోవచ్చు. మీలో ఉన్నటువంటి నిజాయితీ, మీ యొక్క ప్రేమ అనేది ఎదుటి వ్యక్తులు, అలాగే కుటుంబంలో కానీ, లేదంటే మీ యొక్క బంధువర్గంలో కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇలా అందరూ కూడా అర్థం చేసుకుంటారండి. మీకున్నటువంటి ప్రేమ అలాగే మీకున్నటువంటి ఆప్యాయత అన్నీ కూడా అర్థం చేసుకుంటారనమాట. కాబట్టి ఏంటంటే ఎక్కడ ఎవరిని పొరపాటున కూడా విడిచిపెట్టరు. అలాగే కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుందంటే ఈ యొక్క రాశి వారి యొక్క కుటుంబ వ్యవస్థ చాలా దిట్టంగా అద్భుతమైనటువంటి వీరికి ఉన్నటువంటి ప్రేమపరమైనటువంటి వ్యా వాక్యాలతో అందరూ కూడా ఎక్కడ గొడవలు పడకుండా అద్భుతంగా కలిసిమెలిసి ఉంటారండి. ఇక వీరి జీవితం కూడా చాలా చక్కగా, కుటుంబ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ఏంటంటే ఇద్దరు వ్యక్తులు అనేది కొంత అది మంచికా చెడుకా అనేది తెలియదు, కానీ ఎక్కువగా వారి యొక్క ప్రభావం అనేది మీ జీవితంలో కలగబోతుంది ఈరోజు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, లేదంటే బయట కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు అండి. ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది మీకు కొంత మంచి అలాగే చెడు ఈ రెండు దిశలుగా కూడా కనిపిస్తుంది. కాబట్టి రాశి వారికి కొంత అప్రమత్తంగా ఉండండి. నూతనంగా పరిచయమైనటువంటి వ్యక్తుల ద్వారా, కొంతమంది ద్వారా మీ జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే, మరి కొంత ఏంటంటే అసహనాన్ని కూడా మిమ్మల్ని వ్యక్తపరిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించి దూరంగా ఉండడం వల్ల మీకు చాలా మంచిదనమాట. అది మంచైనా చెడైనా కొంచెం మనం దూరంగా ఉండడం చాలా మంచిది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాల డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఒక పలకర ఒక పలకరించినటువంటి వ్యక్తులు కావని, ఈరోజు పలకబోయేటువంటి, అలాగే గతంలో మీతో మాట్లాడినటువంటి కొంతమంది వ్యక్తులు కూడా ఈరోజు మీతో మరలా పలకరిస్తున్నారండి. వారు చాలా పలకరించడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమను బయట పెట్టడం కానీ ఇటువంటివన్నీ జరుగుతాయన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల వారి మనసులో ఉన్నటువంటి ప్రేమను, అలాగే వారి మనసులో ఉన్నటువంటి మీతో చెప్పుకుంటారు ప్రతి ప్రేమను. తద్వారా ఏంటంటే మీ మనసు చాలా నూతనకరమైనటువంటి ఉత్తేజంతో కూడా నిండిపోతుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు తెలియనటువంటి ఒక ఆనందం అనేది కూడా కలుగుతుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలు కూడా ఈరోజు మీకు లభించబోతున్నాయి. సహచరుల యొక్క సహకారం దక్కుతుంది. బుద్ధిబలంతో చాలా కీలకమైనటువంటి సమస్యలను ఈరోజు పరిష్కరించబోతున్నారనమాట. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మీకు లభిస్తాయి. ప్రయాణాలు ప్రయాణాలు కూడా ఫలప్రదంగా ఉంటాయి. ఈరోజు గణపతి ఆరాధన, శివారాధన చేసుకోవడం వల్ల మంచిగా రాజయోగం పొందుతారు. అదృష్టం అనేది పూర్తిగా మీకు ఈరోజు ఉండబోతుందండి. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గొప్ప గణనీయమైనటువంటి లాభం, మీ కృషి గౌరవం తెచ్చేలా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మరింత ఎక్కువగా అనుసరించి జాగ్రత్త పరిచ పాటించండి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి ఇది ఒక మంచి సమయం అని తెలుసుకోండి. కాబట్టి విష్ణు సహస్రనామం చదవడం అనేది ఈరోజు మీకు ఎక్కువగా మేలు చేస్తుంది. అలాగే ఉద్యోగంలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు కూడా వెలువడతాయండి. తోటి వారి తోటి వారితో సౌమ్యంగా ఉండడం ఎక్కువగా మేలు జరుగుతుందన్నమాట మీకు ఈరోజు. ఇక వ్యాపారంలో కూడా కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ మీ ముందుకు వస్తాయండి. మీ కుటుంబ సంతోషం అనేది మరింత ఎక్కువగా ఈరోజు పెరిగి మరింత సంతోషాన్ని అయితే ఇస్తుందన్నమాట. అలాగే ఈ వారం అనేది కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. ప్రారంభించేటువంటి పనులన్నింటిలో విజయాన్ని తప్పకుండా చూస్తారు. మనోబలంతో ఏ పని చేసినా కూడా ఫలితం అనేది మీకు అద్భుతంగా పొందడానికి సిద్ధంగా ఉండండి. పూర్వజన్మ పుణ్యం అనేది ఎక్కువగా మీకు ఫలించబోతుంది. ఆర్థిక స్థితి అధికంగా మెరుగుపడ మెరుగుపడబోతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్త, అన్ని విషయాలు కూడా ఈ రోజున లాభాల బాట పట్టబోతున్నారు. సౌమ్యమైనటువంటి మాటలు మీకు మరింత ఎక్కువగా సహకారం తెచ్చిపెట్టేలా ఉంటాయి. అలాగే ఈ రోజున సూర్య నమస్కారం కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది చేయడం వల్ల ఎక్కువగా మీకు శక్తి బలం ఎక్కువగా నిండిపోతుంది. అలాగే ఈ రోజున ఈ రాశి వారికి ప్రేమ జీవితం, అలాగే వివాహ దాంపత్య జీవితం కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి పొరపాట్లు కానీ, లేదంటే ఏదైనా సమస్యలు కానీ, గొడవలు కానీ ఇటువంటివన్నీ కూడా సమస్యలు పోయేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఏదైతే మంచి రోజుల నుండి మీ జీవిత భాగస్వామితో కావచ్చు, లేదంటే ప్రేమికుడు ప్రేమికురాలు కావచ్చు, ఇలా మీకు కొంత కొత్త వారికి సమయాన్ని కేటాయించలేకపోతున్నారని చెప్పేది, ఇద్దరి మధ్య విభేదాలు రావడం వల్ల, కారణాల వల్ల చాలా రోజుల తర్వాత మీరు కలుసుకోలేకపోవడం, ఇటువంటివన్నీ కూడా ఇక్కడ సమస్యలన్నీ పోతాయండి. ఈరోజు ఒక కొత్త అనుబంధాన్ని పెంచుకోబోతున్నారు. కలిసి వారితో మాట్లాడుకొని మీకు ఏదైతే సమస్య ఉందో, మీరు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా వారితో చర్చించిన తర్వాత వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇక మీకు మీ జీవితానికి చాలా అద్భుతంగా నూతన ఉత్తేజాన్ని అందించడంలో బాగా ఉపయోగపడుతుంది. అలాగే వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి చాలా రకాలైనటువంటి లాభాలను మీరు ఈరోజు రాత్రిలోపు అయితే పొందబోతున్నారనమాట. ప్రతి ఒక్కరికి ఈ రాశి వారికి ఈ రోజున సానుకూలమైనటువంటి అనుకూలమైనటువంటి మార్పులే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ప్రతి ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి కొన్ని సమస్యలు ఈరోజు సవాలుగా తీసుకొని ఎదుర్కోబోతున్నారు. అందులో మీరు ఎలాంటి విజయాన్ని కూడా సాధించలేకపోతున్నారని బాధపడుతున్నారు. ఆ విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. మీ జీవితంలో ఒకటి మీరు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు చాలా గణనీయం గణనీయమైనటువంటి లాభాలను పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే మీరు మీకు మీరుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పి ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఈరోజు మీ నిర్ణయాలన్నీ కూడా సఫలీకృతమైతే అవుతాయన్నమాట.
ఇలా ప్రతిదీ కూడా ఈరోజు మీకు సాను అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఏర్పడబోతుందండి. చాలా చక్కగా మీ ఫలితాలు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని ప్రతికూలతలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా బాధపడిన అవసరం లేదు. ఈ విధంగా అయితే ఈ రోజున చాలా ఆనందంగా ఉండబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క మేషరాశి వారికి ఏం చేయకూడదు, ఈరోజు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన చేసుకోవడం వల్ల ఈ రోజున మీకు సానుకూలమైనటువంటి మార్పులు ఉంటాయి అనే విషయాల గురించి, నూతన వ్యక్తి యొక్క పరిచయం అనేది ఈరోజు మీ జీవితంలో ఏ విధంగా కీలకంగా మారబోతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు చెప్పుకున్నటువంటి వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కొంతమందికి షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching.